హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sharada Vlogs. ఈరోజు సరదాగా క్రిస్మస్ అంటేనే మనకి Canada లో అనే కాదు, అదర్ వేరే వేరే కంట్రీస్లో ఇంటి ముందు చూసారు కదా, పెద్ద పెద్ద టెడ్డీ బియర్ దగ్గర నుంచి చిన్న చిన్న టెడ్డీ బియర్స్, ఇంకా డాల్, ఇంకా ఒకటని కాదు, ఇంకా ఒక్కొక్క వెరైటీస్లో డాగ్ లాగా, క్యాట్ లాగా, పెంగ్విన్ లాగా, మంకీస్. ఇంకా చూడండి, హలోవిన్కి పెడితేనే మనం చాలా అనుకుంటాం కదా, ఇక్కడ చూడండి అసలు ఎంత బాగా చేశారో. మనం సంక్రాంతికి, దీవాళికి మన ఇంటి ముందు ముగ్గులు కానీ, సంక్రాంతి వచ్చిందంటే గొబ్బెమ్మలు కానీ మంచి మంచి ముగ్గులతోటి బాగా చేసుకుంటాము. దీవాళికి లైటింగ్స్ అలా చేసుకుంటాము. వీళ్ళు ఇక్కడ హలోవిన్ నుంచి స్టార్ట్ చేసి న్యూ ఇయర్ వరకు ఇంకా అసలు వీళ్ళ ఇల్లులు కానీ అన్నీ ఇలా కలకలలాడిపోతూ ఉంటాయి. కాకపోతే దిగి ఆ ఎంజాయ్ని అలా దిగి చూద్దాము, కాసేపు అక్కడ ఆగుదాము అంటే మాత్రం ఈ చలికి చలికి ఒక టెన్ మినిట్స్ అలా నిల్చుంటే చాలు, ఫ్రీజ్ అయిపోతాం. మేబీ ఇది మాకు వచ్చాక ఫస్ట్ క్రిస్మస్ కాబట్టి కొంచెం ఒక వన్ టూ ఇయర్స్లో ఏమైనా అలవాటు అవుతుందేమో చూడాలి. కానీ చలికి అండి మెయిన్ మంచి మంచి లొకేషన్స్, మంచి మంచి ప్లేసెస్ ఏదైనా చూడాలి వెళ్ళాలి అనుకున్న మెయిన్ ఈ చలి వల్లే బయటికి అంత వెళ్ళలేము. అంత చూడ అంటే చూడాలనిపించినా అమ్మో చలి అని అలా కూర్చోవాల్సి వస్తుంది. ఏదో కార్లో కూర్చొని తీయడానికి ఇదే వీడియోని చక్కగా నడుచుకుంటూ అదంతా దగ్గర నుంచి చూపిద్దాం అనుకున్నాను, కానీ నా వల్ల అస్సలు అవ్వలేదు. ఎందుకంటే ఫుల్ చలి చూశారు కదా, రోడ్డు తప్ప అటు ఇటు మీకు అంతా ఎక్కడ చూసినా స్నో స్నో వైట్ వైట్గానే కనిపిస్తుంది. మేబీ ఈ రోజు ఒక రోజే లేదు, నిన్న మొన్న టూ డేస్ ఫుల్ స్నో పడింది. స్నో పడేటప్పుడు అంత చలి అనిపించదు, కానీ స్నో పడిన నెక్స్ట్ డే మాత్రం ఫుల్ చలి ఉంటుంది. మనకి ఇండియాలో కొంచెం చలికే మనం ఓ స్వెటర్లు వేసేసుకొని మంకీ క్యాప్స్ వేసేసుకొని ఉంటాం కదా. ఇక్కడికి వచ్చాక నాకు ఈ ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ ఉన్నాక ఆ ఇండియా సపోజ్ వెళ్తే ఆ చలి ఆ ఏముందిలే అని స్వెటర్స్ కూడా మానేస్తానేమో అలా అనిపిస్తుంది. ఇక్కడ అసలు మనకి ఎవ్వరు, ఒక్కొక్కసారి నేను నాకు తెలిసిన వాళ్ళకి పిల్లలకి ఏడిపిస్తూ ఉంటాను, నాకేమీ చెయ్యక్కర్లేదు, ఒక్క టెన్ మినిట్స్ ఈ చలిలో వదిలేస్తే చాలు ఫ్రీజ్ అయిపోయి అలా అక్కడే అయిపోతాను. ఇంకా అంత అసలు ఎలా ఉంటున్నారు వీళ్ళు, ఎలా తట్టుకుంటున్నారు అనిపిస్తుంది. మేబీ ఎవరి కంట్రీ వాళ్ళకి అలవాటు కాబట్టి మనం ఎండకి ఎలా తట్టుకుంటామో వీళ్ళు చలికి అలాగే తట్టుకుంటారు అనిపిస్తుంది. అందుకేనేమో వీళ్ళు మన ఇండియా ఏమైనా వస్తే ఎప్పుడైనా అమ్మో అంత ఎండ వేడి అని అంటారు కదా, మనకేమో ఈ చలి ఈ ప్రాంతానికి ఇలా వచ్చినప్పుడు వీళ్ళు ఎలా ఉంటున్నారు ఇక్కడ అని మనకు అనిపిస్తుంది. ఎవరు అలవాట్లు వాళ్ళకి, ఎవరు క్లైమేట్ వాళ్ళకి ఉంటుంది కదా. మేబీ చిన్నప్పటి నుంచి పెరిగిన క్లైమేట్ బట్టి కూడా ఉంటుంది. చూసారు కదా క్రిస్మస్కి నాకు తెలిసినవి కొన్ని కొన్ని నాకు కనిపించినవి మంచి మంచి లైట్స్ కానీ టెడ్డీ బియర్స్ కానీ ఈ కొన్ని కొన్ని వెళ్ళి అయితే చూపించలేకపోయాను. నాకు కుదిరితే నెక్స్ట్ స్నో పడేటప్పుడు కూడా నేను వ్లాగ్ తీసి చూపిస్తాను. మీరందరూ మంచిగా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను కొంచెం ఆ లైటింగ్స్తో అయినా. ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోకండి. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాము. అంతవరకు మన వీడియోస్ని షేర్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే మీరు ఎంత బాగా లైక్ షేర్ చేస్తే నేను అంత మంచి మంచి వీడియోస్ మీకు ఇంకా మంచిగా పెట్టడానికి ట్రై చేస్తాను. చూడండి, ఎక్కడ చూసినా రోడ్డు నిండా ఏ ఇల్లు ముందు చూసినా ఇలాంటి బొమ్మలే చక్కగా లైటింగ్స్తో ఎంత బాగా డెకరేట్ చేసి ఉన్నారో. మనకి ఎలాగా సంక్రాంతి దివాళీ వస్తే మనం ఎంత నిండుగా ఇల్లుని అందంగా అలంకరించుకుంటామో, వీళ్ళు హలోవిన్ నుంచి స్టార్ట్ అయ్యి న్యూ ఇయర్ వెళ్ళే వరకు ఇలా ఇల్లుల ఇంటి ముందు లైటింగ్స్ కానీ అవన్నీ ఎంత బాగా డెకరేట్ చేస్తారో హలోవిన్ నుంచి స్టార్ట్ చేసి ఎంత బాగా అనిపిస్తాయో. ఆ స్నోకి ఆ లైటింగ్స్కి చాలా చాలా బాగుంటాయి. కాకపోతే ఈ చలి ఒక్కటే అన్నీ వెళ్ళి తీసి చూపిద్దాం అనుకుంటాను, కానీ వెళ్ళి కార్లో వెళ్ళి అక్కడికి వెళ్ళి అలా ఏమన్నా అలా ట్రై చేయగానే అమ్మో చలికి ఇంకా ఏం తీస్తాంలే అనే మైండ్ సెట్ వచ్చేస్తుంది. మేబీ కొంచెం కొంచెం చలి తగ్గాక ట్రై చేస్తాను. స్నో కొంచెం మేబీ ఏప్రిల్ వచ్చాక స్లోగా తగ్గుతుందేమో. ఇంకా మన ఇండియాలో ఇక్కడ నేను బాగా అబ్జర్వ్ చేసిన డిఫరెన్స్ ఏంటి అంటే, నేను వచ్చాక ఈ కొన్ని రోజుల్లో చూసిన డిఫరెన్స్ ఏంటి మే ఎక్కువగా అంటే చూడండి, మనకి ఇక్కడ స్నో అనే అనుకుంటాము, కానీ ఇక్కడ స్నో పడినప్పుడు ఎంత చల్లగా ఉంటుందో, ఎండలు వచ్చినప్పుడు కూడా మన ఇండియాలో ఎండలు అస్సలు సరిపోవు, అంత ఎక్కువ అంటే అంత హీట్. ఒక్కొక్కసారి అయితే చాలామందికి బబుల్స్ లాగా కూడా బాడీ మీద వచ్చేస్తాయి, అంత ఎక్కువ ఎండలు ఉంటాయి. ఓకే అండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share, subscribe. Thank you for watching. Bye.